గుర్తుకొస్తున్నాయి.
అలా అడిగిన వాళ్ళకి నువ్వు ఎవరికైనా కొంచెం గట్టిగా సమాధానం చెప్పిన సందర్భం ఉందా?
అయితే నేను చెప్పా, నేను ఒకటే చెప్పా దానికి.
హ్మ్.
వాళ్ళు అలా అన్నప్పుడు నేను ఒకటే చెప్పా, నాకు ఇక్కడే కదండి, మా ఊర్లో కూడా మగాళ్ళు ఉన్నారు అని చెప్పా.
హ్మ్.
మా ఊర్లో చేతకాని వాళ్ళు కాదు నన్ను ఇక్కడ పంపించడానికి, ఇలా చేసుకోవాలంటే మా ఊర్లో కూడా చాలా చాలామంది మగాళ్ళు ఉన్నారు, నేను అక్కడ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా, మరి ఇక్కడ ఎందుకు అంత అవసరం?
హ్మ్. అక్కడే నేను హ్మ్. అంటే అక్కడైతే నీకు డబ్బు మాత్రం వస్తది. ఇక్కడ అవకాశాలు కూడా వస్తాయి గదా! దానివల్ల ఒక క్రేజీ ఉంటది నీకు. అది ఉంటుంది గదా!
అదే ఈ క్రేజ్ అని చెప్పి ఒక సీరియల్లో కనిపించగానే క్రేజ్ వస్తుంది అని చెప్పి పబ్లిసిటీ చేసి పాడు చేసి పడేస్తారు.
హ్మ్. హ్మ్.
సినిమా సీరియల్స్ రంగానికి మొత్తం పాడు చేశారు. ఒక సీరియల్లో కనిపిస్తే రేటు పెరుగుతుందంట, అదేం రేటు పెరుగుతుందో నాకు తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. దేని రేటంటావు?
ఏమో ఇది బయట ప్రపంచం, ఎవరు చూసినా దాన్ని బుక్ చేసినావా దీన్ని బుక్ చేసినావా అని మాట్లాడతారు.
ఓకే.
ఏంటంటే ఇది పరిస్థితి, సీరియల్లో కనబడితే రేటింగ్ పెరుగుతుంది, ఏం రేటింగ్ పెరుగుతుంది కదా, తప్పు కదా అది.
హ్మ్.
అది ఆడదంటే అట్లయిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఒక ఆడపిల్ల పోయి వెళ్ళింది అనుకో, దానికి ఎన్ని కష్టాలు ఉన్నాయి అసలు ఆలోచిస్తాడు వచ్చేవాడు?
హ్మ్. హ్మ్.
ఆలోచించాడు. వాడికి ఇష్టం వచ్చినట్టుగా ఇది ఉండాలి. కానీ అది ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఆ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి నెలంత రెంట్ కట్టుకోవాలి, అక్కడ వాళ్ళకి వాళ్ళ చెల్లెళ్ళకి పిల్లలకి ఎంతమందికి పెడుతుంది. కానీ పబ్లిక్లో మాత్రం అది పడుకుంటుంది, వెళ్తుంది. అది కాదు, ఒకరికి చెయ్యి ఇట్లా మనం చూపించేటప్పుడు 4 వేళ్ళు మనకు చూపిస్తాయి. కానీ ఆ పెట్టే అన్నం అరే ఒకరికి పెడుతుంది కదా, మనం పోనీ వాళ్ళు ఆకలితుంటే ఒక రూపాయి తీసుకెళ్ళి ఎవరైనా సాయం చేస్తారా? ఒక రూపాయి ఇవ్వరు. అది పాడైపోయిందంటే చూసిన అరే బా అది పోయిందిరా పాడైపోయిందిరా అని నవ్వుతారు తప్ప. అదే నువ్వు మందు తాగడానికి కూర్చోబెట్టు, ఇంట్లో బిర్యానీ పిల్లలకి అన్నం పెడతానంటే 100 రూపాయలు ఇవ్వడు.
హ్మ్.
నువ్వు బీర్ కానీ మందు కానీ ఏదైనా తాగుతావు అంటే నీకు 1000 రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటాడు అక్కడ పార్టీ ఇవ్వడానికి.
హ్మ్. నీకు పార్టీ ఇవ్వడానికి.
అది లైఫ్. అది కాదు, నువ్వు ఎప్పుడైతే కాపాడుతావు అదంతా నువ్వు మానేసి ఎంతమంది లైఫ్లో నిలబెట్టచ్చు తెలుసా?
హ్మ్. హ్మ్.
నెలలు నెలలు ఎంతమంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు చేయొచ్చు.
గుర్తుకొస్తున్నాయి.